కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం దిశరవంచ గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఇరవై ఒకటవ సప్తాహ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి కార్యక్రమానికి పద్నాలుగు జతల సేద్యపెద్దల విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి మొదటి బహుమతి నలభై వేల పదహారు రూపాయల దాత చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు, టీడీపీ మండల అధ్యక్షులు గౌరవ బ్రహ్మంగారి మఠం వారు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు నలభై వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు గౌరవనీయులు. వారికి పేరు పేరున ధన్యవాదాలు.
నలభై వేలు
నేను ఇచ్చేయండి
ఎంత? నలభై వేల నలభై వేల పదహారు
నలభై వేల పదహారు రూపాయలు, నూట పదహారు కాదు, నలభై వేల పదహారు, ఇరవై ఇచ్చే.
నలభై వేల పదహారు రూపాయలు. ఇరవై ఇరవై రూపాయలు ఇరవై ఇచ్చేయి.
మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు సిద్ధపెద్దల విభాగంలో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పంతుడిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా రెండు వేల ఐదు వందల మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరు గట్టిగా.
తీసిన పదివేలు యాభై వేలు
మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైట్, thank you అండి గౌరవనీయులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు, టీడీపీ మండల అధ్యక్షులు బ్రహ్మంగారి మఠం వారికి ధన్యవాదాలు. రెండవ బహుమతి ముప్పై వేల పదహారు రూపాయల మొత్తాన్ని శ్రీ ఎలటూరు సాంబశివారెడ్డి గారు, పూజ శివయ్య గారు, టీడీపీ మండల నాయకులు బ్రహ్మంగారి మఠం వారు ముప్పై వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతి సాధించిన వారు తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి ముప్పై వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఎలటూరు సాంబశివారెడ్డి గారు, పూజ శివయ్య గారు, టీడీపీ మండల నాయకులు బ్రహ్మంగారి మఠం వారు ముప్పై వేల పదహారు రూపాయలు చెప్పండి కొట్టాలి ఒక్కసారి.
ఓకే.
మూడవ బహుమతి దాత కాలాల మల్లికార్జున రెడ్డి గారు, టీడీపీ మండల నాయకులు బ్రహ్మంగారి మఠం వారు ఇరవై వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు. మూడవ బహుమతి సాధించిన వారు కె విశ్వనాథ్ రెడ్డి గారు, పార్సంగపల్లె, పెళ్లివారి మండలం, కడప జిల్లా వారు రెండు వేల వంద అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ బొమ్మ మూడవ బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు.
నీకాలు లేదో ఇరవై అట్లా
ఒకసారి గట్టిగా కానాల మల్లికార్జున రెడ్డి గారు, టీడీపీ మండల నాయకులు బ్రహ్మంగారి మఠం వారు ఇరవై వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు. Right, thank you.
నువ్వు మొత్తం
నాలుగో బహుమతి దాత బాలాయపల్లి వాస్తవ్యులు దిశరవంచ కేసయ్య గారు ముందుకు రావాలి.
అర్థమైందా?
సాధించిన వారు
వీళ్ళకి మళ్ళీ ఐదు వేలకు పదివేలకు
గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తలమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా పంతొమ్మిది వందల తొంభై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. దిశరవంచ కేసయ్య గారు, బాలాయపల్లి పదివేల పదహారు రూపాయల దాత వారికి కూడా ధన్యవాదాలు. Thank you అండి. శ్రీ నాగిరెడ్డి గారు, విజయముల నారాయణ రెడ్డి గారు, తుమ్మలపల్లి ఐదో బహుమతి దాత ఐదు వేల పదహారు రూపాయలు.
ఐదు వేలు.
ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు చాగంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారు, పొత్తిడిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. శాగంరెడ్డి తేజేశ్వర రెడ్డి గారు, మరాయపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా యాభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. దాతలందరికీ కూడా
ఓకే.
దాతలందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యనిర్వాహకులు ఆ యొక్క చెన్నారెడ్డి చెన్నారెడ్డి గారు, గౌరవ పెద్దలు, నాకు కూడా గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి కూడా మా యొక్క పోటీలు నిర్వహించాలి, దిశరవంచ గ్రామంలో ఈ యొక్క మండలాముల పోటీలు కూడా జతలు కూడా కలపాలని తెలియజేశారు. గౌరవ చెన్నారెడ్డి చెన్నారెడ్డి గారికి, అలాగే దిశరవంచ గ్రామ ప్రజలకు, దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you.